ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to
సంఘటన అయితే ప్రత్యక్షంగా ఇప్పుడు మీరు చూడటం జరిగింది. తల్లిదండ్రుల పరిస్థితి కూడా గమనించారు. ఏ రకంగా న్యాయం కావాలి?
వాళ్ళు ఏమిటి గుసగుసలాడుకుంటున్నారు?
ఒక పెద్ద మనిషి ఏమో చెప్తున్నారు నిన్న మొన్న, మాకు సత్తా లేదు,
నన్ను అడుగుతున్నావా?
మా నాయకులు ఏం చెప్తే అది చేస్తాము అని చెప్పి చెప్తున్నారు.
సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో, కుర్రోళ్ళు కనపడితే చాలు.
మీ పాలనలో సత్తా లేదన్న విషయం మాకు తెలుసు. వేయండి, సిట్టు వేయండి, ఏం జరిగిందో మొత్తం కనుక్కోండి.
కూర్చోమ్మా.
అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాకు అర్థం కాదు.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడేవంటే.
వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఈ ఏడాది కాలంలో అడుగడుగున అడుగడుగున రాష్ట్రంలో ఏదో ఒక మూల ప్రతిరోజు ఏదో ఒక అఘాయిత్యం జరుగుతూనే ఉంటుంది.
మాకు తెలియదే.
ఏమన్నంటే మాకు మహిళలంటే అపారమైన గౌరవం, మేము మహిళా సంక్షేమం చాలా చేస్తాము, మా ప్రభుత్వం మహిళా సంక్షేమం కోసం.
ముక్కు మీద గుద్దారంటే బ్లడ్ పడుద్ది.
ఇలాంటి ప్రజలకు కూడా అర్థమైంది మీ పాలనలో సత్తా లేదన్న విషయం.
పాపకి ఇలా జరిగితే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఈ పెద్ద మనిషి ఆయన కళ్ళలో చూసి నేను మాట్లాడలేకపోతున్నాను నిజంగా.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
అంటే ఏం కప్పి పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, ఏం దాచిపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. మాట్లాడితే తప్ప అంటే అప్పటి వరకు మీకు ఈ విషయాలు ఏవి గుర్తు రాలేదా?
పని పట్టలేదా మీకు? ఆడవాళ్ళు కనపడితే చాలు చొక్కా కట్టుకుంటూ చూడటమే.
మీకు జరిగే విషయాలు ఏమీ తెలీదా? తెలిసినా తెలియనట్టు ఊరుకుంటున్నారా? మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే
కొన్ని అనుమానాలు ఉన్నాయి మాకు. ఆ అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి
రా రా అప్సరస
వాళ్ళు చెప్పేటువంటి పాయింట్స్ కూడా ఎవరు వినట్లేదు. నమ్మకం లేదు.
ఏంటిది
అంటే ఏం చెప్తున్నారు అంటే ఇంకా ఏం చేసినా సరే ఇది నిజంగా ఆత్మహత్యాయత్నమా లేకపోతే హత్యాయత్నమా
దీని సైజ్ చూసా
మాట్లాడుతుంటారు. సంక్షేమ సంఘ దేవుడేరుగా ముందు ఇలాంటి తల్లిదండ్రులకు ధైర్యాన్ని ఇవ్వండి.
ఇంటికెళ్ళి 2-3 డేస్ రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోద్ది.
వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి మీరు వీళ్ళతో మాట్లాడే సత్తా మీకు ఉంది కదా, అదైతే చేయగలరు కదా. కనీసం ఆపరణ చేసి
పతివ్రత అంటే ఇలా ఉండాలరా.
మేము చూసుకుంటామనే ధైర్యాన్ని ఏమన్నా కూటమి అధికారులు ప్రజలకు ఇస్తున్నారా?
అందరూ అడుక్కు తింటున్నారా?
పర్వాలేదండి, పాలే ఉన్నాము.
మరి మీరు అడుక్కు తింటలేదు కదా, లాభం ఉంటేనే చేసేది.
ఆయన రోడ్డు మీదకి వస్తే అరచేతిలో హారతలు ఇచ్చారు, అదైతే చేయగలరు కదా. కనీసం ఆపరణ చేశారా మీరు?
భ్రష్టురాల గంగా నది అంటే మన కులాన్ని కలుషితం చేయడానికి పుట్టిన కుటుంబం.
ఏ యాప్లు తీసుకొచ్చారు మనందరికీ తెలుసు. ఈ రోజున మీరు రోడ్ల మీదకి వస్తే హాయ్ కూడా చెప్పరు ఎవరు. దయచేసి దయచేసి ఇప్పుడైనా సరే మీరు ఈ విషయాన్ని పట్టించుకుని ఒక పెద్ద మనిషి ఏమో చెప్తున్నారు నిన్న మొన్న మాకు సత్తా లేదు.
అడవుల్లో ఏం పనులురా, ఏం పనులురా, ఏం పనులురా?